అందరికీ నమస్కారం. కాకాణి గోవర్ధన్ రెడ్డి కేసు కొత్త మలుపు తిరిగింది. ఆయన అక్రమ మైనింగ్ కేసులో క్వాష్ చేయాలని హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు తాజాగా బెయిల్ మంజూరు చేయకపోగా క్వాష్ కూడా చేయలేదు. దీంతో ఆయన అరెస్టు తప్పదని పోలీసు వర్గాల ద్వారా వస్తున్న సమాచారం. కాగా 2 రోజులుగా పోలీసులకు అందుబాటులో లేని ఆయన తాజాగా నేను హైదరాబాద్లో ప్రైవేట్ కార్యక్రమంలో ఉన్నట్లు జియో ట్యాగింగ్ చేసిన ఫోటోలను వాట్సాప్లో పోస్ట్ చేసి ఎక్కడికి వెళ్ళలేదన్నట్లుగా సంకేతాలు ఇచ్చారు. వాస్తవంగా తెల్లరాయి అక్రమ రవాణాలో గత వైకాపా పాలనలో విచ్చలవిడిగా సాగింది. ఉమ్మడి నెల్లూరు జిల్లా పొదలకూరు, సైదాపురం మండలాల్లో పెద్ద ఎత్తున తవ్వకాలు చేసి ఇతర దేశాలకు ఎగుమతి చేశారు. తెల్లరాయికి మంచి గిరాకీ ఉండడంతో కోట్లలో అక్రమార్జనకు పాల్పడ్డట్లు అప్పట్లో పెద్ద దుమారమే రేగింది. విచ్చలవిడిగా తవ్వకాలు చేసిన వైకాపా నేతలు వాటి ద్వారా అక్రమంగా సంపాదించి వెనకేసుకున్నారు. ఈ క్రమంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దీనిపైన విచారణ చేపట్టి కేసులు నమోదు చేయించింది. ఈ కేసులో కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు నాలుగో నిందితుడిగా చేర్చారు. ఈ క్రమంలో 2 రోజుల కిందట ఆయనకు నెల్లూరులోను అటు హైదరాబాద్లోను నోటీసులు అందజేసే ప్రయత్నం చేయగా ఆయన అందుబాటులోకి రాలేదు. ఈ క్రమంలోనే పోలీసులు ఆయన ఇంటికి నోటీసులు అంటించి విచారణకు రావాలని కోరారు. ఆయన విచారణను ఎదుర్కోలేక ఇప్పటికే హైకోర్టులో బెయిల్ కోసం, క్వాష్ కోసం పిటిషన్లు వేసిన ఆయన ఈరోజు బెయిల్ వస్తుందని ఆశతో ఉండేవారు. వాస్తవంగా బెయిల్ దక్కకపోవడంతో సాయంత్రం ఫోటోలు రిలీజ్ చేసి తాను ఎక్కడికి వెళ్ళలేదని, విచారణకు హాజరవుతానని చెప్పుకొచ్చారు. ఇలా ఆయన బెయిల్పై ఆశలు లేకపోవడంతో విచారణ తప్పదని బుధవారం కానీ గురువారం కానీ విచారణకు హాజరవుతానని సంకేతాలు ఇచ్చారు. ఇక తదుపరి ఆయన అరెస్టు తప్పదని వైకాపా వర్గాలు చెబుతున్నాయి. ఈ క్రమంలో అటు అక్రమ మైనింగ్ తవ్వకాల కేసుతో పాటు SC/ST case కూడా ఆయన పైన నమోదైనట్లు సమాచారం. ఇదే కేసులో అక్రమ తవ్వకాలను అడ్డుకున్న వారిని కులం పేరుతో దూషించినట్లు కొత్తగా కేసు అప్లికేబుల్ అయినట్లు సమాచారం. వారిని దూషించడంలో ఆయన ఎస్సీ ఎస్టీలను కించపరిచినట్లుగా ప్రభుత్వం తరపున తాజాగా హైకోర్టుకు మెమో రూపంలో పోలీసులు అందజేసినట్లు తెలిసింది. ఇలా ఆయనకు అక్రమ తవ్వకాల కేసుల్లో బెయిల్ వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. ఇప్పటికే ఇద్దరు ఈ కేసులో అరెస్ట్ కాగా ఈయనతో పాటు మరికొందరు అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. 1-2 రోజుల్లోనే ఆయన జైలుకి వెళ్ళడం ఖాయంగా కనిపిస్తుంది. ధన్యవాదాలు.